Telangana రాజకీయాల్లో కేసీఆర్ ఒక రాజకీయ చాణక్యుడిగా చెప్పొచ్చు. ఆయన స్టెప్ ఎప్పుడు ఎలాగుంటుంది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని స్టెప్ని ఆయన తీసుకుంటూ ఉంటారు. పథకాలు చూసుకున్నా లేకపోతే ఆయన ఇచ్చిన మాటల హామీలు చూసుకున్నా కూడా హామీలు ఇచ్చినవి ఎన్ని చేశాడో అనేది పక్క పెట్టేస్తే కొత్త కొత్త ఆ పథకాలను తీసుకురావడంలో ఆయన దిట్ట. ఇక రాజకీయంలో స్టెప్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. దానికి అనుగుణంగా కేసీఆర్ ఎప్పుడు కూడా డిఫరెంట్ స్టెప్స్ తీసుకుంటాడు, ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తుంటాడు. సందర్భంగా నూట పదిహేను మంది అభ్యర్థులను ప్రకటించాడు ఆయన. అసలు ఆయన స్ట్రాటజీ ఏంది సార్ ఎన్నికల్లో అని తెలుసుకోవడానికి ఈరోజు మనం telangana bhavanలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే,
నమస్తే సార్.
ఎలా ఉంటుంది నూట పదిహేను మంది మీరు ఎక్స్పెక్ట్ చేశారా నూట పదిహేను మందితో ఆయన ఒక లిస్ట్ని అనౌన్స్ చేస్తారని చెప్పేసి?
తప్పకుండా కేసీఆర్ గారు Telangana రాష్ట్రంలో కానీ, ఇప్పుడు ముందు ముందు భారతదేశంలో కానీ ఒక ఒక శిఖరం లాంటి నాయకులు వారు. వారు దాదాపు వారి జీవితంలో ఇప్పటి వరకు ఒక ముప్పై నలభై సంవత్సరాల సీనియారిటీ ఉంది రాజకీయాల్లో. తెలంగాణలో ఇంచు ఇంచు విషయంలో వారికి పూర్తి అవగాహన ఉన్నటువంటి నాయకులు వారు. తెలంగాణలో అసలు నన్ను అడిగితే కేసీఆర్ గారిని ఢీకొట్టే నాయకుడు ఇప్పుడు ఇప్పుడు లేరు, ఇంకా ఇంకా రారు. కేసీఆర్ గారు ఉన్నంతకాలం తెలంగాణలో కేసీఆర్ గారే నాయకులుగా ఉంటారు. అందుకే కేసీఆర్ గారి పట్ల ప్రజలకు ఎంత నమ్మకం ఉందో కేసీఆర్ గారికి కూడా ప్రజల పట్ల అంత నమ్మకం ఉంది. అందువలనే కేసీఆర్ గారు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రజలపైన పూర్తి విశ్వాసాన్ని ఉంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పాలనాపరమైన విషయాలు వచ్చినప్పటికీ కూడా పాలనలో ప్రజల కోణం నుంచి ప్రజల ప్రజా సంక్షేమం కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు గత టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు Telangana పరిస్థితి ఏముండింది, దాన్ని ఏ రకంగా రూపాంతరం చెందించాలి, ఎలా అభివృద్ధి చెందించాలి అనేది ఒక్కొక్క ఒక్కొక్క విషయం మీద ఆయన స్టడీ చేసి అన్ని విషయాల్ని అటెంప్ట్ చేసుకుంటూ వచ్చారు. తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం కానీ, నీటిపారుదల రంగం కానీ, విద్య, వైద్యం ఒకటని కాదు, ఉద్యోగాలు, అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్త తీసుకొని అన్ని రంగాల్లో Telangana అభివృద్ధి చేయడంలో వారు స్టెప్ బై స్టెప్ ముందుకు రావడం జరిగింది. ఫలితాలు కూడా మన మన కళ్ళ ముందు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ దేశంలో దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉందో, ఎవరు ఏమేం చేశారు, Telangana గతంలో ఎంత అన్యాయానికి గురైంది, కేసీఆర్ గారి చేతిలోకి వచ్చిన తర్వాత ఎంట్లా ఎంత మెరుగైన అభివృద్ధిని తీసుకొచ్చింది, దేశానికి రోల్ మోడల్గా ఎలా మారింది అనేది మన అందరి కళ్ళ ముందు ఉన్నటువంటి విషయం. అలాగే కేసీఆర్ గారి యొక్క ఒక రాజకీయ ఎత్తుగడలు కానీ ఏదైనా కానీ అది ఒక భిన్నంగా ఉంటాయి. మొట్టమొదటి కేసీఆర్ గారికి తనపైన తనకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటుంది. అట్లాగే ప్రజలపైన కూడా వారికి పూర్తి విశ్వాసం ఉంది. ప్రజలకు ఏం కావాలో అవి మనం చేస్తున్నప్పుడు ప్రజలు మనల్ని పూర్తిగా నమ్ముతారు, విశ్వసిస్తారు అనేటువంటి బలమైన విశ్వాసం కేసీఆర్ గారికి ఉన్నందువల్ల మీరు టూ థౌజండ్ నై ఎయిటీన్లో కానివ్వండి, అప్పుడు ఒకసారి one nought six one nought five సీట్లను అనౌన్స్ చేయడము, ఇప్పుడు రెండోసారి నూట పదిహేను సీట్లను ఒకసారి అనౌన్స్ చేయడము, ఇంకా ఎన్నికల షెడ్యూల్ కూడా రాలేదు. ఆ గట్స్, ఆ ధైర్యం కావాలి నాయకుడు అనేవారికి. అందుకని చెప్పి కేసీఆర్ గారు Telangana ప్రజలపైన ఎంత నమ్మకంగా ఉన్నారనేది ఆ వారి నిర్ణయం మనకు ఇప్పుడు ప్రస్ఫుటంగా తెలియజేస్తూ ఉంటుంది. తప్పకుండా కేసీఆర్ గారి పట్ల ప్రజల్లో విశ్వాసం ఉంది. వందకు పై సీట్లలో brs party భారీ మెజారిటీతో గెలవబోతా ఉంది. మూడోసారి ముచ్చటగా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేయకపో చేయబోతా ఉన్నారు. దేశంలో ఒక ఒక ప్రబలమైన మార్పు కోసం కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా దేశ ప్రజలు కూడా కేసీఆర్ గారి మీద విశ్వాసం విశ్వాసం ఉంచ ఉంచడం జరుగుతుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా brs party ఘన విజయం సాధించనుంది. జాతీయ రాజకీయాల్లో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో brs party ఒక ఒక ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగి బీజేపీ లాంటి పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పే పరిస్థితి రానుంది.
సార్, అలాగే చూసుకుంటే చాలామంది అధ్యక్షులు గతంలో కూడా రెండు రెండు చోట్ల పోటీ చేయడం జరిగింది వివిధ పార్టీల్లో. ఈసారి కేసీఆర్ రెండు చోట్ల పోటీ చేస్తున్నారు, కారణం ఏంటి అసలు?
కేసీఆర్ గారు రెండు చోట్ల పోటీ చేయడానికి కారణం ఏంటంటే, యాక్చువల్గా కేసీఆర్ గారు గజ్వేల్లో ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే కామారెడ్డి నుంచి డిమాండ్ వచ్చింది చాలా. కామారెడ్డి నుంచి నిజామాబాద్ జిల్లా నాయకుల నుంచి కేసీఆర్ గారు అక్కడ కాంటెస్ట్ చేయాలనేటువంటి ఒక బలమైన డిమాండ్ వచ్చింది. అదే అక్కడి ప్రజల, అక్కడి నాయకుల యొక్క డిమాండ్ను కానీ కోరికను కానీ మన్నిస్తూ గౌరవనీయులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కామారెడ్డి నుంచి కూడా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే కామారెడ్డి నుంచి పోటీ చేస్తున్నారు, గజ్వేల్లో గెలుపు అవకాశాలు లేనందువల్ల పోటీ చేస్తున్నారంటారా?
ఏ కారణం చేత అంటారు అట్లా? గజ్వేల్లో ఆల్రెడీ గెలిచి ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, కావలసినంత అభివృద్ధి గజ్వేల్లో జరిగింది. గజ్వేల్లో కేసీఆర్ గారు ఓడిపోతారని ఎవరైనా అనుకుంటే వాళ్ళు మూర్ఖత్వం అవుతుంది.
ఓకే.
కావలిస్తే కామారెడ్డి నుండి డిమాండ్ వచ్చింది కాబట్టి అక్కడి నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండాలనే కోరిక అక్కడి నుంచి ప్రజల నుంచి వచ్చింది కాబట్టి ప్రజల కోరికను, నాయకుల కోరికను మన్నించి అక్కడి నుంచి కూడా పోటీ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అంగీకరించడం జరిగింది. అది పార్టీ డిమాండ్.
గతంలో చాలా సిట్టింగ్లు చేంజ్ చేసే అవకాశం ఉందన్నారు, కానీ కేవలం ఏడే, అందులో కేసీఆర్ గారిని తప్పిస్తే ఆరే సిట్టింగ్లు చేంజ్ అవ్వడం జరిగింది.
కే ఇప్పుడు సిట్టింగ్ సీట్లను చాలా చేంజ్ చేస్తామని మా పార్టీ కానీ కేసీఆర్ గారు కానీ ఎప్పుడు చెప్పలేదు. అయితే అట్లాంటి ఊహాగానాలు మీడియా, నేను ఏమంటున్నాను, మీడియాలో వచ్చినటువంటి ఊహాగానాలు అవి.
వచ్చింది సార్, సెట్టింగ్లను చేంజ్ చేస్తారు,
మీడియాకు ఆ స్వేచ్ఛ ఉంది.
సెట్టింగ్లను భయపెట్టించడానికి లేకపోతే.
ఏ నేను నేనేమ నేను ఏమంటున్నానంటే మీడియాకు ఒక స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళు ఎలాంటి ఊహాగానాలను చేయొచ్చు, ఎలాంటి ఇలా జరగబోతుంది అలా జరగబోతుంది దాని మీద ఎన్ని రకాల ఆలోచనలైనా మీడియాకు చేసేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి మీడియా చేసిన దానికి కే కేసీఆర్ గారు చేసిన దానికి తేడా ఉంటుంది. కేసీఆర్ గారు నేను సీట్లను మారుస్తా, సిట్టింగ్లను మారుస్తా అని ఎప్పుడు ఏ క్షణంలో కూడా చెప్పలేదు. అంతకుముందు ఇక్కడ మా ఎల్పీ మీటింగ్ ఇదే భవన్లో ఇక్కడనే జరిగినటువంటి ఎల్పీ మీటింగ్ తర్వాత కూడా మీడియాతో చెప్తూ సిట్టింగ్లకే సీట్లు ఇవ్వబోతున్నాం ఈసారి మళ్ళీ కూడా అని చెప్పి అధికారికంగా వారు చెప్ప చెప్పడం కూడా జరిగింది. సీట్లను మారుస్తాను ఎక్కడ చెప్ చెప్పలేదు. ఒక రాజకీయ పార్టీగా ఎక్కడైనా అవసరం ఉన్న చోట, ఏదైనా ఇబ్బందులు ఉన్న చోట తప్పకుండా మార్చుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆరేడు సీట్లను మార్చడం జరిగింది.
ఓకే. అలాగే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈరోజు చూస్తే వీడియో వైరల్ అయింది. హరీష్ రావు పైన బాగా ఆయన విమర్శించడం జరిగింది. హరీష్ రావు సిద్దిపేట చూసుకుంటాను చెప్పి.
నేను ఏమంటున్నానంటే హనుమంతరావు గారు సీనియర్ నాయకుడు.
అనుభవం ఉన్న నాయకుడు. అట్లా నోటి దూల చూయించేసి అట్లా మాట్లాడడం అనేది ఎవ్వరికి నచ్చని అంశం అది. ముఖ్యంగా కే హరీష్ రావు గారి గురించి అట్లా వా వాగడం అనేది సరి అయింది కాదు. అందరూ కూడా ఆ విషయంలో బాధపడతా ఉన్నారు. మైనంపల్లి హనుమంతరావు గారు తన మాటలను ఉపసంహరించుకోవాలి. హరీష్ రావు గారికి మరియు ప్రజలకు కూడా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది ముందు ముందు. ఆ విషయంని పార్టీ సార్ చాలా సీరియస్గా తీసుకుంటుంది.
ముఖ్యంగా మెదక్లో మళ్ళీ చూస్తే కనుక పద్మా దేవేందర్ రెడ్డికే అవకాశం ఇచ్చారు.
తప్పకుండా పద్మా దేవేందర్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి ఉద్యమంలో ఉన్నారు, చాలా కష్టపడ్డారు, పనిచేస్తూ ఉన్నారు. మంచి మనిషి. వారికి కూడా మెదక్ జిల్లా మెదక్ కాన్స్టిట్యున్సీలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవి. వారు కూడా మంచి వ్యక్తి. అందుకే ముఖ్యమంత్రి గారు గుర్తించి వారు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. వారు కూడా భారీ మేరతో మళ్ళీ గెలవబోతా ఉన్నారు.
అక్కడ మైనంపల్లి హనుమంతరావు కొడుకు మైనంపల్లి రోహిత్ బాబు అక్కడ ఎమ్మెల్యేగా నించుందాం, ఎమ్మెల్యే టికెట్ కైవసం చేసుకుందాం అనుకున్నారు. సో దక్కని
నేను ఏమంటు నేను ఏమంటున్నానంటే రాజకీయాల్లో ఎవరైనా టికెట్ ఆశించవచ్చు, రాజకీయాల్లో ఇది కావాలి అది కావాలని కోరుకోవచ్చు, డిమాండ్ చేయవచ్చు, అధిష్టానాన్ని ఒప్పించుకొని ఒకవేళ ఇస్తే తీసుకోవచ్చు, అంతవరకు అది లేదు. కానీ తమకు టికెట్ రానంత మాత్రాన సీనియర్ నాయకుల్ని ఓ Telangana ఉద్యమంలో అసలు ప్రముఖ పాత్ర పోషించి ఎన్నో కష్ట నష్టాలు ఓడించినటువంటి హరీష్ రావు లాంటి సీనియర్ నాయకుల్ని నోటి దూల చూపించి దుర్భాషలాడడం అనేది క్షమించరానిది. మైనంపల్లి హనుమంతరావు గారు ఈ విషయాన్ని వెంటనే గ్రహించి వెంటనే క్షమాపణలు చెప్పాలి, జాతి Telangana జాతి క్షమాపణలు చెప్పాలి, హరీష్ రావు గారికి క్షమాపణలు చెప్పాలి అని మేము ఒక కార్యకర్తగా నేను డిమాండ్ చేస్తాను.
అక్కడ మైనంపల్లి రోహిత్ అక్కడ మెదక్లో ఇండిపెండెంట్గా పో పోటీ చేసే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది.
నేనేమంటున్నానంటే ఆయన ఏమి ఇండిపెండెంట్గా చేస్తాడా, ఎట్లా చేస్తాడు ఏంది అనేది ముందు ముందు తెలుస్తుంది. ఒకవేళ ఆయన అలాంటి దుష్ప్రవర్తన ప్రవర్తిస్తే అధిష్టానం కేసీఆర్ గారు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే దాన్ని కూడా తర్వాత చూద్దాము, అది మీరు కూడా చూస్తారు.
ఓకే, సో ఫైనల్గా కేసీఆర్ గారి స్ట్రాటజీ ఏంటంటారు?
కేసీఆర్ స్ట్రాటజీ ఏంది? ప్రజల కోసం పనిచేయడం, ప్రజా సంక్షేమం కోసం పనిచేయడం, అభివృద్ధి కోసం పనిచేయడం, Telangana ను ఇంకా అభివృద్ధిలోకి తీసుకుపోవడము. తప్పకుండా ప్రజల మీద పూర్తి విశ్వాసంతో ఇంకేమేమైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేసి Telangana బంగ పూర్తి బంగారు Telangana గా మార్చే సదుద్దేశంతోనే కేసీఆర్ గారు ముందుకెళ్తా ఉన్నారు. వారి సంకల్ప శుద్ధి కానీ చిత్తశుద్ధి కానీ ఎవ్వరు కూడా అనుమానించదగింది కాదు.
అక్కడ ఇంకో విషయం చూసుకుంటే మీరు సీనియర్ నాయకులు, మొదటి నుంచి కూడా ట్రావెల్ అయ్యారు బీఆర్ టీఆర్ఎస్లో, ఇప్పుడు బీఆర్ఎస్లో. ఎన్నికలు వచ్చిన దగ్గర సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పదకొండు వందల మందికి ప్రతి నియోజకవర్గంలో దళిత బంధును కేసీఆర్ ప్రకటించడం జరిగింది. ఎన్నికలు వస్తున్నాయి, అభ్యర్థులను ఖరారు చేస్తున్నాడు. ఇక దళిత బంధు లేనట్లేనా పదకొండు వందల మందికి నియోజకవర్గంలో?
నేను నేను ఏమంటున్నానంటే మీరే చెప్తున్నారు దళిత బంధు పదకొండు వందల మందికి ప్రకటించారని చెప్పి. లేదని ఎట్లా అంటారు మీరు? ఇస్తామనే కదా ప్రకటించింది, ఇస్తారు.
అంటే ఎన్నికల అభ్యర్థులను ప్రకటించారు కదా.
అభ్యర్థులు ప్రకటించడం వేరు, ఆల్రెడీ స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవ్వడం వేరు. ఇప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ ఒక స్కీమ్గా తీసుకుంది, అట్లాంటి ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి.
ఓకే,
ఒకసారి ప్రభుత్వం స్కీమ్స్ ప్రకటించి అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత అది కంటిన్యూస్ ప్రాసెస్. తప్పకుండా దళిత బంధు ప్రకటించిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు కూడా కంటిన్యూస్ ప్రాసెస్లో ఎవరెవరైతే ఉన్నారో సంవత్సరానికి ఎంతమందికి ఇవ్వాలని ప్రభుత్వం పెట్టుకుందో దాని ప్రకారంగా జరుగుతుంది. దళిత బంధు అమలు జరుగుతుంది. దళితులందరినీ ఒక ఉన్నతమైన స్థానంలో మంచి ఒక ఆర్థిక పరంగా ఒక ఉన్నతమైన స్థానంలో చూడాలనేది కేసీఆర్ గారి కల, స్వప్నం. తప్పకుండా దానికోసం కేసీఆర్ గారు నిలబడి ఉంటారు. దళిత బంధువులు అందరికీ అందేలాగా చూస్తారు. దళితులందరినీ ఒక మంచి స్థానంలో చూడడానికి వారు ఏదైతే కలగంటున్నారో అది నెరవేరుస్తారు.
సార్, మీరు అన్నట్టు కరెక్ట్, కానీ ఇంకా పదకొండు మందిలో మంది ఫైనల్ కాలేదు. ఆ లోపు ఎన్నికల కోడ్ వస్తే ఏమవుతుంది?
కోడ్ వచ్చినా కానీ కూడా దానికి ఇబ్బంది ఏముండదు. కారణం ఏంటంటే ప్రకటించినటువంటి స్కీమ్స్కు ఎన్నికల కోడ్ అడ్డు కాదు.
మ్మ్.
ఏదైనా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మనం కొత్త స్కీమ్ ప్రకటిస్తే ఎన్నికల కోడ్ వర్తిస్తుంది.
ఓకే.
కానీ ఆల్రెడీ అది గత ఏడాది కిందనే ప్రకటించినటువంటి స్కీము, అమలు అవుతున్నటువంటి స్కీము, ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టినటువంటి నిధులు అవి తప్పకుండా దానికి ఏమి ఇబ్బంది ఉండదు.
ఓల్డ్ సిటీ ప్రాంతంలో చూసుకుంటే ఎప్పుడు అక్కడ మజ్లిస్దే గెలుపు. అక్కడేమైనా కీలకమైన అభ్యర్థులను ప్రకటించినట్టుగా మీకు అనిపిస్తుందా?
నేను తప్పకుండా మా పార్టీ పరంగా మా మా బలమైన క్యాండిడేట్లని ఓల్డ్ సీట్లు కూడా మేము పెట్టాము. మా ప్రయత్నం మేము గట్టిగా ప్రయత్నం చేస్తాము. ప్రజలు ఆశీర్వదిస్తే మా ఎమ్మెల్యేలు ఓల్డ్ సీట్లు గెలుస్తారు. దాంట్లో ఏముంది, డెమోక్రసీ బై మా పార్టీ నుంచి మేము పెట్టాము. తప్పకుండా ప్రజలు brs party ఎమ్మెల్యేలు కావాలనుకుంటే మేము పెట్టిన క్యాండిడేట్లు ఓట్లు వేస్తే ఎమ్మెల్యేలు అవుతారు.
సర్వే రిపోర్ట్ చూసుకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గాలులు కూడా వీస్తున్నాయి. ఈసారి హంగొచ్చే అవకాశం ఉంది తెలంగాణలో అంటున్నారు. మీరేమంటారు?
నేనేం <laughs> నేనేమంటున్నా అంటే ప్రతిపక్ష పార్టీలు అనేటివి కూడా ఇప్పుడు డెమోక్రసీలో ఏ పార్టీ అయినా మేమే వస్తామని చెప్పుకుంటారు. ఎన్నికలు వచ్చినప్పుడు మేమే బలంగా ఉన్నామంటారు, ఇది అంటారు, అదంటారు. మీకు తెలుసు కదా, ఇప్పుడు మీరు జర్నలిస్ట్గా ప్రజల నాడు మీకు తెలుసు, ప్రజలు తప్పకుండా కేసీఆర్ గారి పక్షాన్నే ఉన్నారు, ఏకపక్షంగా ఉన్నారు. తప్పకుండా వంద వంద పైన సీట్లు brs party గెలవబోతుంది. ఎవరు ఏమనుకున్నా ఏమన్నా అనుకోవచ్చు, వాళ్ళకి అనుకునే స్వేచ్ఛ ఉంది.